మనం చూసుకున్నట్లయితే ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి హాజరు మాడ్యూల్స్లో తొలగింపు అయితే చేయడం జరిగింది. ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించి హాజరుకు సంబంధించి మాడ్యూల్స్ అయితే తొలగించడం అయితే చేశారనమాట. పాఠశాల విద్యాశాఖకు సంబంధించిన డిఎస్సి ఎఫ్ఆర్సి అనే యాప్ నుంచి టీచర్ల ముఖ గుర్తింపు హాజరు కోసం ఇటీవల అందులో చేర్చిన స్టాఫ్ రిజిస్ట్రేషన్, స్టాఫ్ అటెండెన్స్ మాడ్యూల్స్ను అధికారులు తొలగించారు. వారం క్రితం అప్పటి పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి ఆదేశాల నేపథ్యంలో సమగ్ర శిక్ష అధికారులు యాప్లో టీచర్ హాజరు మాడ్యూల్స్ని అయితే ఉంచారు. 3-4 రోజుల తర్వాత వాటిని తొలగించడం గమనార్హం. పెద్దపల్లి జిల్లాలో గత ఏడాది నుంచి దాన్ని అమలు చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేందుకు మాత్రం ఇక్కడ విద్యాశాఖ తర్జన భర్జన పడుతుంది. సచివాలయంలో అమలు చేస్తున్నప్పుడు టీచర్లకు ఎందుకు చేయరని కొందరు విద్యాశాఖ అధికారులే ప్రశ్నిస్తూ ఉండడం గమనార్హం. దానివల్ల విద్యార్థులు, తల్లిదండ్రులకు ప్రభుత్వ బడులు పనితీరుపై కూడా విశ్వాసం అయితే పెరుగుతుందని వారైతే పేర్కొంటున్నారు. అయితే మళ్ళీ దీనికి సంబంధించి మళ్ళీ తొలగించడం అయితే జరిగింది. అయితే దీన్ని అమలు చేయాలా వద్దనేది అయితే తర్జన భర్జన పడుతుందన్నమాట విద్యాశాఖ ఈ ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.